వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ టికెట్ నీలం మధుకు కేటాయిస్తే భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ఎన్ఎంఆర్ యువసేన నాయకులు తెలిపారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆపదలో ఉన్నవారికి అండగా నిలిచే గొప్ప వ్యక్తి నీలం మధు అని వారు అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద ఎన్ఎంఆర్ యువసేన ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి నీలం మధు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొంగర రవి, మున్సిపల్ ప్రధాన కార్యదర్శి మంద శ్రీనివాస్, ఆకుల భరత్, గడ్డం శ్రీనివాస్ గౌడ్, మిరుదొడ్డి మండల పార్టీ అధ్యక్షులు భూపాల్ గౌడ్, ప్రశాంత్, పెండల రామస్వామి, నర్సింలు, ప్రసాద్, రాజు, మహేష్, భాస్కర్, ప్రశాంత్, శేఖర్, కనకరాజు, రాజేష్, బాలశేఖర్, భాస్కర్, ఎన్ఎంఆర్ యువసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అన్నది బర్త్డే సందర్భంగా కే గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు ఆ, పండ్లు ప్లస్ బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. బీసీల ముద్దుబిడ్డ, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రేపు కాబోయే మెదక్ పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్న వేళ మన నీలం మధన్న ముదిరాజుకు టికెట్ కనుక ఇస్తే కాంగ్రెస్ పార్టీ అఖండ విజయం సాధిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు అన్ని పార్టీలు కూడా ఇప్పుడు ఆ, మెదక్ నుంచి ఒకరికి రావుస్కు, ఒకరికి రెడ్డికి కేటాయించడం జరిగింది. ఈ మెదక్ పార్లమెంటు సీట్ కనుక ఒక బీసీకి ఇస్తే అత్యధికంగా మెజార్టీ తోటి గెలిపించి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని ఈ సభాముఖంగా ఈ ఈ సమావేశంగా తెలియజేస్తున్నాం.
పటాన్చెరు ముద్దుబిడ్డ నీలం మధు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు దుబ్బాక మండల కేంద్రంలో తెలంగాణ తల్లి విగ్రహం వద్ద కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు మరియు బ్రెడ్ ప్యాకెట్లు పంచడం జరిగింది. రానున్న మెదక్ పార్లమెంటు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున సీటు ఖరారు చేస్తే భారీ మేరతో గెలిపించుకొని మేము అన్న తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేద్దామని కోరుకుంటున్నాము. ఈసారి ఖచ్చితంగా అన్నను భారీ మేరతో గెలిపిస్తామని మా యొక్క అభిప్రాయం.